Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ చరణం. ప్రియులారా, మనం ఆరాధిస్తున్న దేవుడు మనకు ఆలోచన కర్త అయి ఉన్నారు. ఆయన మనకు చక్కని ఆలోచన అనుగ్రహించాలి అని అంటే ఆయన మన మీద దృష్టి ఉంచాలి. ఆయన మన మీద దృష్టి ఉంచాలంటే ప్రభువు కన్నులు నీతిమంతుల మీద ఉన్నాయి అని అన్నారు. తన ఎడల యథార్థమైన హృదయము గల వారిని బలపరచుటకై దేవుని కనుదృష్టి లోకమందంతటా సంచరిస్తుంది. మనం యథార్థత కలిగి నీతి కలిగి మనం జీవిస్తున్నప్పుడు దేవుడు మన యందు దృష్టి ఉంచి మనకు చక్కని ఆలోచన అనుగ్రహించే దేవుడై ఉన్నారు. ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో దేవుడు మనకు చక్కని ఆలోచన ఇచ్చి మన ముందుకు నడిపించే దేవుడు. మీ కొరకు ప్రార్థించే దైవజనులు దేవుడు రాజు గారు.